Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి 42వ కీర్తన 8వ చరణం. అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగునాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. గడచిన దినమంతయు నీ కృపలో కాపాడి మరొక దినములో అడుగు పెట్టడానికి నీవు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం మందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అయినను పగటి వేళ అని ఇక్కడ వ్రాయబడిందంటే, అయినను అనగా పైన కొంత జరిగినది అని మనం అర్థం చేసుకోవాలి. 5వ చరణం నుండి చూస్తే, నా ప్రాణమా ఏల కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణయుంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. చాలా పరిస్థితులను బట్టి తనకుండేటువంటి ఆ చుట్టూ ఉండేటువంటి శత్రువులను బట్టి ఇక్కడ కీర్తనాకారుడు లేదా కోరహు కుమారులు వారెంతగానో తొందరపడుచున్నారు, భయపడుచున్నారు. ఆ కోరహు కుమారులకు వంశస్థులకు ఉండేటువంటి శాపాన్ని బట్టి దేవుని ఉగ్రతకు మేము గురైపోతామేమో అని చాలా భయంగా భయంగా దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ 7వ చరణములో, నీ జల ప్రవాహ ధారల ధ్వని విని కరడు కరడను పిలుచున్నది, నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి. ప్రభునందు ప్రియులారా, కొన్నిసార్లు దేవుని దగ్గర నుండి మనకు పరీక్ష వస్తుంది, కొన్నిసార్లు దేవుని దగ్గర నుండి కోపం వస్తుంది. అయితే ఆయన కోపపడితే మనం ఆగం, కానీ మనము పాపములో పడిపోకుండా ఉండాలని ఆయన కొన్నిసార్లు మనకు భయాన్ని కలుగు చేస్తూ ఉంటారు. అది దైవికమైనటువంటి భయం. ఆ భయము ఈ కోరహు కుమారులకు తెలుసు. కాబట్టి పగటి వేళ తన కృపను కలుగున ఆజ్ఞాపించును. పగటి సమయములో ఎటువంటి ఉపద్రవములో పడిపోకుండా ఆయన తన కృపకు ఆజ్ఞాపిస్తారట. దేవుని కృపను బట్టే మనం జీవిస్తున్నామండి. దేవుని కృపను బట్టే మనం చలిస్తున్నామండి. రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. దావీదు మహారాజట పగలు ఒక కీర్తన ధ్యానిస్తూ రాస్తూ ఆ పాటను రాత్రి పాడతాడట. అలాగే రాత్రి పాడేటువంటి పాట మనకు ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండేది మనం చేసినటువంటి ప్రార్థన. ఆ ప్రార్థన మనకెంతో సహాయం చేస్తుంది. విలియం కేరీ గారు ప్రార్థన గూర్చి కొన్ని సత్యాలు చెప్పారు. అవి మీకు వినిపించాలని ఆశపడుచున్నాను. మొదటిది, ప్రార్థనను నిర్లక్ష్య పెట్టడం అంటే పరిశుద్ధ జీవితాన్ని నిర్లక్ష్య పెట్టడమేనట. ప్రార్థన తర్వాత చేద్దాంలే అనేటువంటి దాన్ని జయిస్తే అపవాదిని జయించినట్లేనట. అలాగే ఈ లోకంలో పడిపోకుండా ఉండాలంటే ఒకే ఒక మార్గం మోకాళ్ళ మీద పడటమేనట. అలాగే మన మోకాలు గనక నేలను తాకితే మన ఆత్మీయ జీవితం ఆకాశాన్ని తాకుతుందట. ప్రార్థనలో నలిగిపోయినటువంటి శరీరాలే దేవునికి నివాస స్థలాలట. మోకాళ్ళ మీద నిలబడగలిగిన వారే దేవుని కోసం రోషంగా నిలబడతారట. ప్రార్థన అనేది పాపానికి తలుపులు మూసేస్తుందట, పరిశుద్ధతకు తలుపులను తెరుస్తుందట. ప్రార్థించని వాడు ఎప్పుడు కూడా దేవుని సహాయానికి అడ్డుబండగా ఉంటాడు. కుటుంబంలో అవనివ్వండి, సంఘంలో అవనివ్వండి, సమాజంలో అవనివ్వండి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అటువంటి ప్రార్థనా జీవితం మనందరం కలిగి ఉందాం. ఆ విధంగా ప్రార్థన చేసి దేవుని యొక్క కృపకు మనము యోగ్యులం అవుదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ కృప మా మీద ఉన్నది కాబట్టే ప్రభువ సజీవ సంఖ్యలో ఉన్నాం. ఆ విషయములో కృతజ్ఞత కలిగి నిన్ను గూర్చి కీర్తించే కృప దయచేయండి. కృతజ్ఞతలు కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభువా. విలియం కేరీ గారు చెప్పినట్లుగా ప్రార్థన మా జీవితాల్ని మార్చేస్తుంది. ప్రార్థించిన వాడు అడ్డుబండగా, మేము ఒక అడ్డుబండగా ఉండకూడదు. సంఘానికి, కుటుంబానికి, సమాజానికి ప్రభువా మేలు చేసేటువంటి వారముగా మేము ఉండేటువంటి కృపను అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరూ ప్రార్థించేటువంటి వారిగా, ప్రార్థనాపరులుగా చేయమని అడుగుచున్నాం ప్రభువా. చాలామంది ప్రార్థన నిర్లక్ష్య పెడుతున్నారు. అలా ప్రార్థన నిర్లక్ష్య పెట్టకుండా ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండడానికి కృప దయచేయండి ప్రభు. ఈరోజు మేము చేసే ప్రతి పనిలో మీ కృపను ఉంచమని అడుగుచున్నాం తండ్రి. ప్రభువా, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ముట్టి బాగు చేయండి. హాస్పిటల్స్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనప్పటికీ యేసు నామములో వారు స్వస్థత పొందుకుందురుగాక అని ప్రార్థిస్తున్నాం. క్షేమంగా వారి వారి గృహాలకి మీరు తీసుకురమ్మని, ఈరోజు మాతో ఉండి మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.